మిత్రులారా నమస్తే. సోంపాక మ్యూజింగ్స్ సమర్పించు సాహితీ సంపెంగలకు స్వాగతం. ఇందులో భాగంగా మీరు వినబోయే నేటి కథా సంపంగి సన్మానం. రచయిత్రి శ్రీమతి తాతా కామేశ్వరి గారు. వీరు మనకి పరిచయస్తురాలే. వీరు రాసినటువంటి సన్మానం అనే కథను విందామండి. ఈ కథ గోతెలుగు డాట్ కామ్లో ప్రచురించబడి చాలా ఆదరణను పొందినటువంటి కథ. మీకు వినిపిస్తున్నది శ్రీమతి సీతా సోంపాక. ఇక కథలోకి వెళదాం. ఉమ్మడి కుటుంబం కావటంతో పొద్దున్నే ఆ ఇల్లంతా సందడిగా ఉంది. స్కూళ్లకు కళాశాలకు వెళ్ళటానికి సిద్ధమవుతున్న పిల్లలు, వారికి పాల గ్లాసులు, బద్ధకంగా పక్క మించిలేస్తున్న మగవారికి కాఫీ గ్లాసులు అందిస్తూ ఒకవైపు టిఫిన్స్, మరొక వైపు వంటలు చేస్తున్న ఆడవారితో ఇల్లు సందడిగా ఓ సుడిగుండం చుట్టిన ప్రాంతంలా ఉంది. ఇంతటి గోలలో కూడా సూర్యం అలసటతో మంచంపై గాఢ నిద్రలో ఉన్నాడు. ఉజ్జయిని నుండి రెండు రోజులు రైలు ప్రయాణం చేసి అర్ధరాత్రి ఇంటికి చేరుకున్న ఆయన పక్కనే ఉన్న ఫోన్ ఆగకుండా మోగుతున్నా ఎత్తకపోవటంతో తమ్ముడి కొడుకు హర్ష ఫోన్ తీసుకొచ్చిచ్చి, పెద్దనాన్న ఫోన్ అని సూర్యాన్ని తట్టి లేపాడు. సూర్యం తన సెల్ ఫోన్ చెవి దగ్గరకు తీసుకుని హలో అని పలకగానే అవతలి వైపు నుండి సూర్యం పిన్ని, ఆమె యొక్క కూతురు లక్ష్మి, అన్నయ్య నువ్వు క్యాంపు నుండి వచ్చేసే ఉంటావు అనుకుని ఇంత పొద్దున్నే ఫోన్ చేశాను, ఏమీ అనుకోవద్దు అంది కొంచెం ఇబ్బందిగా. దానికి సూర్యం, పర్వాలేదమ్మా, నిన్న రాత్రి తిరిగి వచ్చేటప్పటికి ఆలస్యమైంది, అందుకే గాఢ నిద్రలో ఉండి నీ ఫోన్ అందుకోలేకపోయాను, మీరంతా బాగున్నారు కదూ అని ప్రశ్నించాడు. లక్ష్మి బదులిస్తూ, మేమంతా బాగున్నాం అన్నయ్య, నీ ఉజ్జయిని క్యాంపు ఎలా జరిగింది, ఆ శివయ్య దర్శనం చేసుకున్నావా అని ఆమె ప్రశ్నించడంతో సూర్యం మనసులో ఉజ్జయిని అనుభవాలు మెదిలాయి. ఆనందంతో పులకరిస్తూ, చాలా బాగా జరిగిందమ్మా, ఫోన్లో చెప్పడం కన్నా నువ్వు ఇక్కడికి వచ్చినప్పుడు వివరిస్తాను అనగానే ఆమె, మా గురువుగారి మంచితనం గురించి నీకు ముందే చెప్పాను కదా, అక్కడ మీకు ఎలాంటి ఇబ్బంది కలగదని మీకే నమ్మకం కుదరలేదు, ఆ విషయం తెలుసుకోవాలనే ఫోన్ చేశాను. సరే అన్నయ్య, వీలు చూసుకుని తప్పకుండా వచ్చి నీ ఉజ్జయిని విశేషాలు వింటాను, నువ్వు విశ్రాంతి తీసుకో, మళ్ళీ మాట్లాడతానులే అని ఫోన్ పెట్టేసింది.
ఉజ్జయిని యాత్ర లక్ష్మి ద్వారానే ఏర్పాటు అవటమే ఆమెకు ఇంత ఆసక్తి కలగటానికి గల కారణం. సూర్యంది మధ్యతరగతి ఉమ్మడి కుటుంబం. పెద్ద చిన్నతో కలిసి డజన్ మంది ఉంటారు ఆ కుటుంబంలో. వృత్తిరీత్యా అతను వంట బ్రాహ్మణుడు. సూర్యం తండ్రికి ఆయన వంటను వృత్తిగా మార్చుకోవటం అస్సలు ఇష్టం ఉండేది కాదు. కానీ పరిస్థితుల కారణంగా అంగీకరించక తప్పలేదు. సూర్యం తండ్రి రాఘవయ్య గారు రైల్వేలో ఒక చిన్న ఉద్యోగి. కుటుంబం పెద్దది కావటంతో ఇంటి అవసరాలు తీర్చడం చాలా కష్టంగా ఉండేది. సూర్యం పెద్దవాడు అవటంతో ఆయన ఆశలన్నీ అతనిపైనే పెట్టుకున్నారు. ఆయన రిటైర్ అయ్యే నాటికి సూర్యం బాగా చదువుకుని ఓ చిన్న ఉద్యోగంలో చేరి సంపాదిస్తే అది వారికి ఒక ఆసరాగా ఉంటుందని అనుకునేవారు రాఘవయ్య గారు. అయితే సూర్యం తెలివైన వాడే కానీ చదువు పట్ల ఆసక్తి కానీ ఏకాగ్రత కానీ ఈ రెండూ లేవు. స్కూల్కి అయితే వెళ్ళేవాడు కానీ తరగతిలో ఫెయిల్ అయిపోతూ పదవ తరగతిని కష్టపడి పాస్ అయ్యాడు. తండ్రి ఎంత బతిమాలినా ఇక ముందు చదవనని చెప్పేశాడు. సూర్యంకి చదువు అయితే లేదు కానీ ఆయన చాలా బాగా వంట చేసేవాడు. చిన్నప్పటి నుండి ఆయనకు వంట చేయడం అంటే చాలా ఇష్టం. తల్లి వెనకాలే ఉండి ఆమె వద్ద కమ్మగా వంట చేయటం నేర్చుకున్నాడు. రాఘవయ్య గారికి సూర్యం ఎప్పుడు వంటింటిలో దూరి వంట చేయటం అస్సలు నచ్చేది కాదు. ఆయన సూర్యం భవిష్యత్తు గురించి బెంగతో చీటికి మాటికి సూర్యంపై చిరాకు పడేవారు. ఒకరోజు రాఘవయ్య గారు సంతలో తన చిన్ననాటి స్నేహితుడు సుబ్బారావుని కలిశారు. సుబ్బారావు గారు ఆ ఊరిలో పేరుగాంచిన వంట బ్రాహ్మణుడు. ఆయన వంట ఎంత బాగా చేసేవాడంటే ఆ ఊరివారే కాదు, చుట్టుపట్ల ఊరివారు కూడా తమ ఇంటి కార్యాలకు ఆయననే పిలిచేవారు. చాలా రోజులకి కలిసిన ఇద్దరు మిత్రులు కుశలక్షేమాలు మాట్లాడుకున్న తరువాత రాఘవయ్య గారు తన మనసులోని బాధను దాచుకోలేక తన కొడుకు సూర్యం గురించి అతనికి చెప్పుకొచ్చాడు. అంతా విన్న సుబ్బారావు గారు చిన్నగా నవ్వి, రాఘవ, నువ్వు అంతగా బాధపడవలసింది ఏమీ లేదు. మన చేతివేళ్లే దానికి నిదర్శనం. ఒకవేళ పొట్టిగా ఉంటే ఇంకోటి సన్నగా పొడుగ్గా ఉంటుంది. కానీ ప్రతి ఒక్కటి మన పనికి ఉపయోగపడుతుంది కదా. కుటుంబంలో కూడా అంతే. ఒక పిల్లవాడు బాగా చదువుకుంటే మరొకరు వేరే పనుల్లో నైపుణ్యం చూపొచ్చు. ప్రతి పిల్లవాడికి వ్యక్తిత్వం మరియు ఇష్టం అనేవి ఉంటాయిగా. ఇష్టమైన పనిని వృత్తిగా చేసుకుంటే జీవితం సంతోషంగా ఉంటుంది. తల్లిదండ్రులు ఇది తప్పక గుర్తించాలి. పిల్లలకు ఏది ఇష్టం అనేది చూసి ఆ దిశగానే వారిని ప్రోత్సహించాలి. నువ్వు సూర్యం గురించి బెంగపెట్టుకోకు. అతన్ని నా దగ్గరికి పంపు. నాకు వచ్చింది నేర్పుతా. అతనికి నచ్చితే నా వెంట పనికి తీసుకుని వెళతాను. ఏమంటావు? అనటంతో రాఘవయ్య గారు సంతోషంగా అంగీకరించి సూర్యాన్ని మరుసటి రోజే సుబ్బారావు గారి దగ్గరికి పంపించారు. ఇలా సూర్యం కొత్త జీవితం ప్రారంభమైంది.
ఇప్పటికి ఇరవై ఐదు సంవత్సరాలుగా గురువు సుబ్బారావు గారితో కలిసి వంట చేస్తున్నాడు సూర్యం. ఇరువురు చిన్న పెద్ద కార్యాలకే కాక ఈ మధ్యకాలంలో పర్యాటక బృందాలతో కలిసి యాత్రలకు కూడా వెళుతున్నారు. సుబ్బారావు గారికి వయస్సుతో కలిగిన శారీరక సమస్యలు ఉన్నప్పటికీ చాలా ఉత్సాహంగా పనిచేసేవాడు. సూర్యం ఒకరోజు, గురువుగారు మీరు ఇంత కష్టపడి పనిచేయటం అవసరమా అని అడిగితే సుబ్బారావు గారు, పనిచేయటం ఆరోగ్యానికి చాలా మంచిది సూర్యం. వాడకపోతే ఇనుముకు తుప్పు పట్టినట్లు మన శరీరంలోని అవయవాలు కూడా పనిచేయటం మానేస్తాయి. అదే కాక నాకు వంట చేయటం చాలా ఇష్టం, చేతనన్ని రోజులు చేస్తాను అని ఎంత కాళ్ళు నొప్పులు పుట్టినా కానీ పనికి బయలుదేరేవారు. సూర్యానికి చిన్నతనం నుండి కొత్త ప్రదేశాలు చూడాలనే కోరిక బాగా ఉండేది. కానీ ఆర్థిక సమస్యల వల్ల అది నెరవేరలేదు. అందుకే పర్యాటక బృందాలతో యాత్రలకు వెళితే ఆయన కోరిక కొంతమేరకు తీరుతుందనే ఆశతో ఒప్పుకునేవాడు. కానీ అతని కోరిక పెద్దగా తీరలేదు. భారతదేశంలో చాలా ప్రదేశాలకు వెళ్ళాడు. పర్యాటక బృందం వారికి నాలుగు పూటలు వండి వార్చేసరికే సమయం అయిపోయేది. వెళ్ళిన ప్రదేశాలు చూడటానికి తీరిక ఉండేది కాదు. పోనీ తొందరగా పని ముగించి ఊరు చూసి వద్దాం అనుకుంటే బృందం నిర్వాహకులు కొన్నిసార్లు అసహనంతో ఒప్పుకుంటే మరికొన్నిసార్లు మాత్రం ఖచ్చితంగా వెళ్ళవద్దని చెప్పేసేవారు. పోనీ కష్టపడి వారికి నచ్చేలా వండినా వారు మాట వరుసకు కూడా మెచ్చుకోకపోవటంతో సూర్యం మనసు బాగా నొచ్చుకునేది. సుబ్బారావు గారు మాత్రం, పర్వాలేదులే, మన పని మనం బాగా చేస్తే చాలు, ఫలితాన్ని ఆశించకూడదు సూర్యం, గీతలో కూడా పరమాత్ముడు అదే తెలిపాడు అని అనేవారు. ఇలా సూర్యం చాలా చెడు అనుభవాలను ఎదుర్కొన్నాడు. కొంతకాలం క్రితం ఉత్తర భారత యాత్రలకు వెళ్ళి వచ్చిన వారు ఇకపై యాత్రలకు వెళ్ళకూడదని నిర్ణయం వెనుక ఒక బలమైన కారణం ఉంది. జరిగింది ఏమిటంటే, సూర్యం మరియు సుబ్బారావు గారు ఐదు రోజుల ఉత్తర భారతదేశ విహారయాత్రకు వెళుతున్న ఒక యాత్రా బృందంతో వంటకి కుదిరారు. యాత్రలో భాగంగా అయోధ్య, ఆగ్రా కూడా చూపిస్తారని తెలిసిన సూర్యం, సుబ్బారావు గారు ఇద్దరూ చాలా సంతోషించారు. సుబ్బారావు గారు బలరాముణ్ణి దర్శించుకోవాలని, సూర్యానికేమో చిన్నతనంలో పాఠ్యపుస్తకాల్లో చూసిన అందమైన తాజ్మహల్ చూడాలని కోరిక ఉండటంతో యాత్రకి సంతోషంగా ఒప్పుకున్నారు. అయోధ్య చేరి తొందరగా పని పూర్తి చేసుకుని సాయంత్రం నిర్వాహకుడైన సుబ్బయ్య గారిని బ్రతిమిలాడి బలరాముడి దర్శనం మాత్రం చేసుకోగలిగారు. కానీ ఆగ్రాకు ఆలస్యంగా చేరటంతో వంట పని అయ్యేసరికి సాయంత్రం అయ్యింది.
సుబ్బారావు గారు ఆరోగ్యం బాగా లేకపోవడంతో సూర్యం ఒక్కడే త్వరగా తయారై తాజ్మహల్ చూసి రావటానికి సుబ్బయ్య గారిని అనుమతి అడిగాడు. ఆయన, ఏమిటయ్యా సమూహంలో ఉన్న సభ్యుల నువ్వు కూడా తిరగటానికి వెళతానంటే ఎట్లా? మళ్ళా సాయంత్రం అందరూ వచ్చేసరికి పలహారాలు చేయాలి. సుబ్బారావు గారికి ఆరోగ్యం కూడా బాగలేదన్నావు, మరెట్లా? మళ్ళా పొద్దునే ఢిల్లీకి బయలుదేరాలాయే అన్నారు పరోక్షంగా కాదంటూ. ఇక ఏమీ అనలేక మనసులోనే బాధపడుతూ ఊరుకున్నాడు సూర్యం. బజారుకు వెళుతున్న వారి చేత చిన్న తాజ్మహల్ బొమ్మ తెప్పించుకుని సంతృప్తి పడ్డాడు. ఆ సంఘటనతో ఇక ఎప్పుడూ యాత్రలకు వెళ్ళవద్దు అని నిర్ణయించుకున్నాడు సూర్యం మనసులో. సుమారు రెండు నెలల తర్వాత ఒకరోజు సూర్యం పిన్ని కూతురు లక్ష్మి ఫోన్ చేసి, అన్నయ్య నువ్వు ఒక పనికి ఒప్పుకోవాలి. నేను నువ్వు చేస్తావని మాట ఇచ్చేశాను వారికి. మా గురువుగారు రామాచార్యులు గారు ఉజ్జయినిలో సుమారు యాభై మందితో పది రోజుల ఆధ్యాత్మిక శిబిరాన్ని ఏర్పాటు చేశారు. అక్కడ ఆంధ్రా భోజనం దొరకడం చాలా కష్టం అట. కాబట్టి మంచి వంట బ్రాహ్మడు కావాలని అంటే నీ పేరును చెప్పాను. వారు త్వరలోనే నిన్ను సంప్రదిస్తారు అని చెప్పింది. అది విన్న సూర్యం, లక్ష్మి నీకు తెలుసుగా, గతంలో యాత్రల్లో వంట కోసం వెళ్ళినప్పుడు చాలా చేదు అనుభవాలు ఎదురయ్యాయమ్మా. అందుకే ఇకపై యాత్రలకు వెళ్ళొద్దు అని నిర్ణయించుకున్నాను. వారితో నాకు చెప్పేసే వీలు పడదని అన్నాడు బాధగా. అన్నయ్య, అందరూ ఒకేలాగా ఉండరు కదా. అయినా మా గురువుగారు చాలా మంచివారు, చాలా ఆప్యాయంగా ఉంటారు. నేను కూడా వెళ్ళాలని అనుకున్నా కానీ పిల్లవాడి పరీక్షల కారణంగా వెళ్ళలేకపోతున్నాను. నీకు నేను హామీ ఇస్తున్నాను సరా, ఈసారి యాత్ర చాలా బాగా జరుగుతుంది. వారు ఫోన్ చేస్తే నా కోసం ఒప్పుకో అని లక్ష్మి అనటంతో సూర్యం మరి కాదనలేకపోయాడు. ఒప్పుకున్నాడు వెళ్ళటానికి. ఉజ్జయిని ప్రయాణం ప్రారంభమైన వెంటనే సూర్యంకి లక్ష్మి యాత్ర గురించి అన్నది నిజమే అనిపించింది. సమూహంలో వారు తమ తమ ఊళ్ళ నుండి వారి సౌకర్యానికి అనుగుణంగా కొంతమంది విమానంలోనూ కొందరు రైల్లోనూ బయలుదేరారు. సూర్యంకి సుబ్బారావు గారికి కూడా హిందీ అంతగా రాకపోవటంతో వారికి సహాయంగా సమూహంలో కొంతమంది తోడు వచ్చి వారితో పాటే ఏసీ బోగిలో టికెట్ తీసుకుని ఏ కష్టము కలగనీయకుండా ఏ కష్టము లేకుండా ఉజ్జయిని తీసుకుని వెళ్ళారు. ఉజ్జయినిలో కూడా వారు ఉన్న ఆశ్రమంలో మంచి వసతి సదుపాయం ఏర్పాటు చేశారు వీరికి.
వెళ్ళిన మొదటి రోజునే రామాచార్యులు గారు వారిని స్నేహపూర్వకంగా పలకరించి వారి వంటను ప్రశంసిస్తూ, తృప్తికరమైన మంచి భోజనం పెట్టారు బాబు అని అభినందించారు. వారికి అన్నీ సౌకర్యంగా ఉన్నాయా లేవా అని కూడా తెలుసుకునేవారు. ఇక సమూహంలో సభ్యులు సూర్యము, సుబ్బారావు గారులకు ఏ ఇబ్బంది కలగకుండా చూసేవారు. ఆశ్రమంలో పనిచేసేవారు వంటకు సహాయం చేయకపోతే సమూహంలోని ఆడవారు వచ్చి వంటలో సాయపడేవారు. ఇలాంటి సమూహాన్ని సూర్యం ఎన్నడూ ఎక్కడా చూడలేదు. ప్రతి సాయంత్రం గురువుగారు భగవద్గీత, ఉపనిషత్తులను బోధించేవారు. వీలైనప్పుడు సూర్యం కూడా వాటిని వినేందుకు వెళ్ళేవాడు ఇష్టంగా. గురువుగారు నాలుగో రోజు సూర్యాన్ని పిలిచి, రేపు మీరు వంట చేయకండి, ఆశ్రమం వారు వంట చేస్తారు. మీరు ఆ కాళేశ్వరిని దర్శించి ఊరంతా చూడండి అని చెప్పడంతో సూర్యం చాలా ఆనందించాడు. మరుసటి రోజు ఇరువురు ఆటో తీసుకుని మహాకాళేశ్వరిని, కాలభైరవుణ్ణి దర్శించి చింతామణి గణేష్ దేవాలయానికి వెళ్ళి వారి కష్టాలు, బాధలు తీరాలని ప్రార్థించారు. ఇన్నాళ్లకి నిజమైన తీర్థయాత్ర చేసిన అనుభూతి కలిగింది వారికి. రామాచార్యులు గారి చివరి రోజు సాయంత్రం పూట ఆయన ఏర్పాటు చేసిన ఒక చిన్న కార్యక్రమానికి సూర్యాన్ని, సుబ్రహ్మణ్యం గారిని ఆహ్వానించారు. వారిద్దరూ తయారై సభకు చేరుకుని చివరి వరుసలో కుర్చీలపై కూర్చున్నారు. గురువుగారు వేదికపైకి వచ్చి ఉజ్జయిని యాత్రలో సహాయం చేసి యాత్రను విజయవంతం చేసిన సభ్యులకు, ఆశ్రమంలో పనిచేసేవారిని ఒక్కొక్కరిని పిలిచి సత్కరించి కృతజ్ఞతలు తెలిపారు. చివరికి రామాచార్యులు గారు సూర్యం సుబ్బారావు గారు కూర్చున్న వైపు చూసి సంబోధిస్తూ, మనందరికీ గత పది రోజులుగా శ్రమపడి కమ్మటి తెలుగు భోజనం వండి పెడుతున్న సూర్యం సుబ్బారావు గారు వేదికపైకి రావాలని కోరుతున్నాను అనటంతో వారిద్దరూ కొంచెం ఆశ్చర్యంతో ఒకరికొకరు చూసుకుని మొహమాటంగా వేదికపైకి వచ్చి గురువుగారికి నమస్కరించారు. గురువుగారు వారిని ఆప్యాయంగా కూర్చుండబెట్టి శాలువా కప్పి మెడలో రుద్రాక్షమాల వేసి ఒక రాతిలింగం కూడా బహుకరించి వారిని రెండు మాటలు మాట్లాడమని కోరారు. సుబ్బారావు గారు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలిపి సూర్యాన్ని మాట్లాడమని మైక్ అందించాడు. సూర్యం పొంగుకు వస్తున్న కన్నీటిని తుడుచుకుంటూ మైక్ అందుకుని, నాకు పెద్దగా చదువు లేదు, మీలాంటి మహానుభావుల ముందు మాట్లాడేంత అర్హత కూడా లేదు. కానీ మా గురువుగారు అన్నారు కాబట్టి ధైర్యం చేసి రెండు మాటలు మాట్లాడుతున్నాను. ఈరోజు మా జీవితంలో మరువలేని రోజు. ఎందుకంటే మేము కల్లో కూడా ఊహించనిది జరిగింది. నేను గత పాతికేళ్లుగా చాలా కార్యక్రమాలకు, పెళ్ళిళ్లకు, యాత్రలకు వెళ్ళి వంట చేస్తున్నాను. కానీ ఇలాంటి అనుభవం ఎక్కడా కలగలేదు.
బాబు, అన్నం ఇంకా ఉడకలేదు, పులిహోరలో పులుపు తక్కువైపోయింది, పచ్చడిలో ఉప్పు చాలలేదు అని అనేవారే. కానీ ఇలా వంటవారిని సత్కరించి సన్మానించడం ఏనాడూ చూడలేదు. కొన్నిసార్లు గౌరవం, మర్యాద లేని వంట పనిని వృత్తిగా మార్చుకుని తప్పు చేశానేమో అని అనిపించేది నాకు. కానీ ఈనాడు నా భ్రమ తొలగిపోయింది. మీ అందరికీ వండి పెట్టడం నా అదృష్టంగా భావిస్తున్నాను. అలాగే ఈ సమూహంలో ఉన్న సభ్యుల గురించి కూడా ఒక మాట చెప్పాలి. ప్రతి ఒక్కరూ గురువుగారి అడుగుజాడల్లో నడుస్తూ మాకు గడిచిన పది రోజులుగా మేము చేసిన వంటను మెచ్చుకుంటూ వారు ప్రతి అడుగులో అందించిన సహాయం మాకు మరపురానిది, మరువలేనిది. పూజ్యులైన రామాచార్యులు గారు ఉదార హృదయం కలిగిన గొప్ప వ్యక్తి. గురువుగారు ఇక్కడ చెప్పిన ఒక భగవద్గీత శ్లోకంలో కృష్ణ పరమాత్మకు ఇష్టమైన వారు ఎలా ఉంటారో వివరించారు. అద్వేష్టా సర్వభూతానాం మైత్రః కరుణ ఏవ చ నిర్మమో నిరహంకార సమదుఃఖ సుఖక్షమీ. అంటే ఎవరు సమస్త ప్రాణుల పట్ల ద్వేషం లేకుండా స్నేహంగా దయతో ఉంటారో, మమకారము అహంకారము లేకుండా సుఖదుఖాలను సమానంగా స్వీకరిస్తారో, ఓర్పును కలిగి ఉంటారో వారే నాకు ప్రియమైన వారు అని అర్థం. ఈ వివరణ పూజ్యులైన గురువుగారికి సరిగ్గా వర్తిస్తుందని అనిపించింది. ఆయన సుఖ సంతోషాలతో ఉండాలని, అతని జ్ఞానజ్యోతి ఇంకా చాలామంది జీవితాల్లో అలుముకున్న చీకటి తొలగి ప్రకాశం చేకూర్చాలని కోరుకుంటున్నాను అంటూ సభలో అందరికీ సవినయంగా దండం పెట్టి మనసులోనే మళ్ళీ మళ్ళీ ఇలాంటి యాత్రలు చేసుకునే అదృష్టాన్ని ప్రసాదించమని ఆ మహాకాళేశ్వరిని వేడుకున్నాడు. మిత్రులారా, చక్కని విలక్షణమైన కథను విన్నారు కదా. ఈ కథ ఇంతటితో సమాప్తం. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, కామెంట్ రాయండి, మిత్రులకు షేర్ చేయండి. సబ్స్క్రైబ్ అవ్వని వారు సబ్స్క్రైబ్ చేయాలని నా మనవి. దాదాపు అందరికీ తెలిసి ఉండొచ్చు ఎట్లా సబ్స్క్రైబ్ చేయాలో, కానీ ఇంకా కొంతమంది అడుగుతున్నారు ఏం చేయాలని. ఈ వీడియో కింద సబ్స్క్రైబ్ చేయండి అని తెలుగులో కానీ లేదా సబ్స్క్రైబ్ అని ఆంగ్లంలో కానీ పడుతుంది. దాన్ని మీరు ప్రెస్ చేస్తే సబ్స్క్రైబ్ అవుతారు. మరో మంచి కథతో రేపు మీ ముందుంటానండి. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.